ఎప్పుడో ఇప్పుడు అక్కడెక్కడో దూరంలో ఉన్నారు మఠాన్ని. మళ్ళీ ఇక్కడికి రావాలి.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో లక్కీ డిప్ కౌంటర్ దగ్గర మనం ఉన్నాము. ఈ లక్కీ డిప్ కౌంటర్ అనేటువంటిది సిఆర్ఓ ఆఫీస్ వెనక, సిఆర్ఓ అంటే సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్, ఈ ఆఫీస్ వెనక వైపు భాగంలో మనకు ఒక క్యూ లైన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అయితే స్వామివారిని 300 రూపాయల్లో కానీ, సర్వదర్శనంలో కానీ, లేదా నడకదారి దర్శనం ద్వారా కానీ, లేదా సర్వదర్శనం ద్వారా కానీ మనం దర్శనం చేసుకున్నట్లయితే బంగారు వాకిలి దగ్గర నుంచి మాత్రమే మనము వెళ్ళగలుగుతూ ఉంటాం. అయితే అలా కాకుండా స్వామివారిని దగ్గర నుంచి చూడాలి అనుకునేటువంటి భక్తులకు మామూలుగా డిప్లో 18 నుంచి ప్రతి నెల 18 నుంచి 24 వరకు రిలీజ్ అయ్యేటువంటి టికెట్లు దొరకనటువంటి భక్తులు ఎవరైనా తిరుమల గనక వచ్చి ఈ లక్కీ డిప్ను మనం ట్రై చేసుకోవచ్చు. అయితే ఈ లక్కీ డిప్లో రేపటి దర్శనం కోసం ఈరోజు ఇక్కడ లక్కీ డిప్ అనేటువంటి ఇస్తుంటారు. ఆధార్ కార్డ్ అనేటువంటి దాన్ని చూపించేసి మనం గనక ఆధార్ కార్డు చూపించేసి దీన్ని గనక మనము డిప్ కనుక వేసుకున్నట్లయితే, ఒకవేళ లక్కీ డిప్లో కనుక మనకు సెలెక్ట్ అయినట్లయితే మనకి ఈజీగా కూడా ఆ సాయంత్రం 5 తర్వాత మనకి డిప్లో కనుక మనం సెలెక్ట్ అయినట్లయితే మనకు సెల్కి ఒక మెసేజ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇది చాలా సులువైనటువంటిది. ఓన్లీ ఆధార్ కార్డ్ ఒకటి ఉంటే చాలు. అదే ఫారిన్లో ఉండేటువంటి వాళ్ళు కనుక, ఎన్ఆర్ఐ వాళ్ళు కనుక అయినట్లయితే వాళ్ళు పాస్పోర్ట్ కనుక చూపించినట్లయితే వాళ్లకు డిప్లో మనకి వేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఇస్తారు. ఏదైనా ఒక్క సేవకు మాత్రమే ఇక్కడ మనం డిప్ వేసుకోగలుగుతాం, అన్ని సేవలకు వేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉండేటువంటి కోటాను కనుక గమనించినట్లయితే సుప్రభాతము 120 రూపాయలేనండి. 50 మందికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కళ్యాణోత్సవం 1000 రూపాయల టికెట్, 80 మందికి అవకాశం ఉంది. అదేవిధంగా కొత్త జంటలు కనుక వచ్చినట్లయితే కొత్త జంటలు కూడా 20 మంది ఇక్కడ మనకి అవకాశం అనేటువంటిది ఇస్తూ ఉంటారు. అదేవిధంగా తిరుప్పావడ సేవ, ఇది గురువారం మాత్రమే ఉంటుంది. 850 రూపాయలు దీని టికెట్, 25 టికెట్లు డిప్లో ఇస్తూ ఉంటారు. అదేవిధంగా తోమాల కానీ అర్చన కానీ మంగళ బుధ గురువారాల్లో మాత్రమే ఉంటుంది. 220 రూపాయలు మనిషికి టికెట్ అండి. 10 లక్కీ డిప్లో చూపిస్తూ ఉంటారు. అంతేకాకుండా మేల్చాట్ వస్త్రము, ఇది శుక్రవారము జరిగేటువంటి అభిషేకానికి సంబంధించినటువంటి వివరం అండి. ఇది తర్వాత పూరాభిషేకం, ఇది కూడా మనకి అభిషేకంలో భాగమే.
సో ఇవి వేకెన్సీ కనుక ముందే బుక్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా క్యాన్సిల్ చేసుకున్నట్లయితే వాళ్ళ టికెట్లు మనకి ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ రెండు అవకాశాన్ని బట్టి మాత్రమే. కాకపోతే మిగిలిన సుప్రభాతం కానీ, కళ్యాణోత్సవం కానీ, తిరుపావడ కానీ, తోమాల కానీ, అర్చన కానీ, ఈ సేవలన్నీ ఏ ఏ నెంబర్ అయితే అక్కడ చూపించారో ఆ నెంబర్లో తప్పనిసరిగా ఇస్తూ ఉంటారండి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు మనకు ఫర్ ఎగ్జాంపుల్ రేపు బుధవారం అంటే బుధవారం రోజు ఇక్కడ మనకి తోమాల కానీ, అర్చన కానీ, లేకపోతే సుప్రభాతం కానీ, కళ్యాణోత్సవానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆధార్ కార్డ్ చూపించండి. ఈ విధంగా లైన్స్ అనేటువంటివి ఉంటాయి. ఆ లైన్స్లో మన ఆధార్ కార్డ్ చూపించేసి డిప్ వేయండి. సాయంత్రం 5 తర్వాత ఒకవేళ మీది సెలెక్ట్ అయినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీ సెల్కి, మీరు ఏ సెల్ నెంబర్ అయితే ఇస్తారో ఆ సెల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. కాబట్టి స్వామివారిని మొదటి గడప నుంచి చూడాలి అనుకునేటువంటి భక్తులకు కింద టికెట్ రాకపోయినా కూడా, లేదా మామూలుగా 18 నుంచి 24 వరకు ప్రతి నెలలో రిలీజ్ అయ్యేటువంటి టికెట్లు రాకపోయినా బెంగపడకండి. కొండ మీదకి వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ వెనక ఉన్నటువంటి ఈ యొక్క లక్కీ డిప్ కౌంటర్లో లక్కీ డిప్ వేసుకోండి, అదృష్టాన్ని పరిష్కరించుకోండి. తర్వాత స్వామివారిని దగ్గర నుండి చూడడానికి మీకు ఒక మంచి అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. భగవంతుడు మీ అందరికీ కూడా మంచి దర్శనాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.